హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శంకర్ని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఒక లైక్ చేయడం వల్ల తోటి రైతులకు మనం ఇక్కడ సమాచారాన్ని అందించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ రైతులలాగా మనం కూడా రైతు కాబట్టి తోటి రైతులు రైతులు కలిసి ఉండాలి కాబట్టి ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ తప్పకుండా చేయండి. అలాగనే జస్ట్ వీడియో నాలుగు నిమిషాలు మాత్రమే తీసి చెప్తాను, ఎందుకంటే ఏ సుత్తి లేకుండా ఏ సోది లేకుండా డైరెక్ట్ ఉన్నట్టు చెప్పేస్తాను. ఇప్పుడు చాలామంది రైతులు ఫోన్లు చేసి కామెంట్ల రూపంలో కూడా వీడియోలో అన్న మిరప తోటలు వేసుకోవాలా వద్దా, మీ సైడ్ ఎంతమంది వేస్తున్నారు, మా సైడ్ ఇలా ఉందన్న అని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. కానీ ఈ సైడ్ ఈ సీజన్ వస్తే చూసుకునేసరికి అయితే థర్టీ పర్సెంట్ నుండి ట్వంటీ పర్సెంట్ మాత్రమే సాగు చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు లేక ఇప్పుడు ఆల్రెడీ కాటన్ వేసుకోవడం కూడా జర్మినేషన్ కాలే కాటన్ వేసుకో. అలాగనే చిల్లి విషయానికి వస్తే చిల్లి వేసుకోవాలా వేసుకోవద్దా అని చెప్పి రైతులు చాలామంది అడుగుతున్నారు. కానీ ఆల్రెడీ చైనా మాత్రం ఆటోమేటిక్గా కొట్టుకుపోయిందండి. ఆల్ క్రాప్, చిల్లి ఒకటే కాదు కాటన్ మొత్తం ఆల్ క్రాప్ అనేది కొట్టుకుపోవడం జరిగినది. అయితే ఈ ఏడు రేటు ఉంటుందా ఉండదా అని చెప్పేసి రైతులు అడుగుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్న చైనాలో రేటు ఉందండి ఆటోమేటిక్గా చిల్లికి. ఇప్పుడు ఆల్రెడీ చైనాలో డిమాండ్, మన చిల్లికి అయితే డిమాండ్ ఉంది, మన దగ్గర ఎందుకు లేదు? ఇప్పుడు దళారులు వీళ్ళందరూ కలిసి ఏమైనా అంటే సిండికేట్ అయ్యారంట, అంటే కుమ్మకయ్యారు. ఇప్పుడు ఉన్న కోల్డ్ స్టోరేజ్లో చూసుకుంటే దాదాపు పది లక్షల స్టాక్లు ఉన్నాయి. ఎవరికి అది కొనుగోలు చేశారు తెలుసా? అది దళారులలో వీళ్ళే కొనుగోలు చేసి నెక్స్ట్ అమ్మడానికి నాకు తెలిసిన సమాచారం, మనకు తెలిసిన సమాచారం ద్వారా ఇప్పుడైతే ఎవరు చిల్లి అయితే వేయట్లే, వాళ్ళే కొనుగోలు వాళ్ళే స్టాక్లో కోల్డ్ స్టోరేజ్ వేయటం జరుగుతుంది. కాబట్టి మన రైతులు ఏం చేయాలంటే మీరు అసలే తోట వేయకుండా ఎందుకు వదలాలా? ఒక రెండు ఎకరాలు ఒక ఎకరం వేసుకోవాలా, వేసుకొని విపరీతంగా అయితే ఇప్పుడు చిల్లి వేసుకోవాల్సింది ఒక ఎకరం రెండు ఎకరాలు అయినా వేసుకోండి. అయితే ఒకప్పుడు చైనా వాళ్ళే గుంటూరు మార్కెట్కి వచ్చేటోళ్ళు, వరంగల్ మార్కెట్కి వచ్చేటోళ్ళు, ఆల్రెడీ ఖమ్మం మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసేటోళ్ళు. వాళ్ళు వీళ్ళు మనవాళ్ళు వాళ్ళు కొమ్మ సారీ వీళ్ళిద్దరు కొనుగోలు చేయడం పోటాపోటీతో కొనుగోలు చేస్తారు. పోటాపోటీ కొనుగోలు చేయడం ఏమవుతుంది, రైతుకు డిమాండ్ పెరుగుతుంది, అలాగనే మనం పండించిన పంటకు డిమాండ్ పెరుగుతుంది, రేట్ వస్తుంది, గిట్టుబాటు ధర వస్తుంది, ఎక్కువ మనకి అమ్ముకున్న దాంట్లో కంటే ఎక్కువ రేట్ వస్తుంది. కానీ ఇప్పుడు లేదు, వాళ్ళకి ఏమైందో కానీ చైనా వాళ్ళు అయితే మన దగ్గర ఇప్పుడైతే కొనుగోలు చేయడానికి రావట్లే, మన వాళ్ళు ఇక్కడ పంపిస్తున్నామని చెప్తున్నారు. మధ్యలో ఏమైతుందో వీళ్ళు ఏం చేస్తున్నారు రైతులకు మనకు అర్థం కావట్లే. అయితే ఇలా నడుస్తుంది. అయితే ఇప్పుడు కాటన్ విషయాన్ని చూసుకున్నట్లయితే చాలామంది కాటన్ వేసుకున్నారండి. ఎందుకంటే ఎప్పుడో వేసుకున్నారు, వర్షాలు లేవు, తుప్పర తుప్పర వర్షాలు పడటం, అలాగనే ఇవాళ పడితే ఐదు రోజులు ఒకసారి పడితే పడుతుంది, లేదా పడట్లే, జర్మినేషన్ ఎక్కువ అయితే కాలే. అయితే ఇప్పుడు కాటన్ విషయం అయితే జర్మినేషన్ అంతా రాలేదండి. రెండోసారి కూడా మళ్ళీ గింజలు వేయడం జరుగుతుంది, జరుగుతున్నది కూడా వేస్తున్నారు. అయితే మనం ఎకరాలు ఎకరాలు వేయాల్సిన అవసరం లేదు. అయితే ఎకరాలు ఎకరాలు తోటలు వేసుకోకుండా చిల్లీసు ఒక ఎకరం రెండు ఎకరాలు మల్చింగ్ ద్వారా వేసుకోండి, ఏ శ్రమ ఉండదు. మల్చింగ్ ద్వారా వేసుకున్నాం అనుకో ఏ శ్రమ, ఏ రైతు శ్రమ పడాల్సిన అవసరం లేదు. డ్రిప్పులు డ్రిప్పుల ద్వారా నీళ్ళు వదులుకుంటే నీళ్ళు చూసుకోవడం, అలాగనే మీరు పైన మందు ఎప్పుడు ఐదు రోజులకు ఆరు రోజులకు ఒకసారి మందు స్ప్రే చేసుకుంటే చాలు, ఓవర్ పెట్టుబడులు పెట్టకండి. అలాగనే మనం స్ప్రే చేసే మందులో టెక్నికల్ ఉందా లేదా అని మాత్రం అది కూడా తప్పకుండా చూసుకోండి. అలాగనే విపరీతంగా బయో మందులు అంటే అలాగనే మిర్చికి రేట్ వస్తుందా రాదా అని చెప్పేసి కామెంట్ కామెంట్ చేస్తున్నారు. కాబట్టి సెప్టెంబరు, జనవరి, డిసెంబర్లో అయితే తప్పకుండా డిమాండ్ అయితే మిర్చి రావడం జరుగుతుంది. ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఉన్న క్రాపింగ్లో అసలు క్రాప్ అది లేదండి. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే ఉంది క్రాప్ లేదు. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నది ఎంత ఉంది? మహా అంటే ఎనిమిది లక్షల స్టాక్ ఏమి ఉండొచ్చు అంతే, స్టాక్ ఎంత లేదు. ఇప్పుడు వచ్చిన స్టాక్ ఎంత ఉంది? ఇక ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే కాదు క్రాప్ వేసేది ఇప్పుడు. అందుకని డిమాండ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొనుగోలు చూసుకునేసరికి అయితే మనం మార్కెట్లో ఏసీ మిర్చి ధర అలాగే మార్కెట్ మిర్చి ధర చూసుకునేసరికి అయితే పదమూడు వేల ఐదు వందలు పదమూడు పద్నాలుగు వేలు అట్లా కొనుగోలు అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఒక వంద రూపాయలు తగ్గ తక్కువ చేసుకుని మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు ఏసీకి షాంపులు పెట్టినాం అనుకో, పద్నాలుగు వేలు మార్కెట్లో నడుస్తుంది అనుకో, పద్నాలుగు వేలే కొనుగోలు చేస్తున్నారు. ఆడ ఒక పద్నాలుగు అయితే పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు అలా కొనుగోలు చేస్తున్నారు. కాటన్ అయితే పాత పత్తి కాటన్ అయితే ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు అయితే కొనుగోలు చేస్తున్నారు. అయితే ఇంకోటి కేంద్రం వచ్చేసరికి గిట్టుబాటు ధర ఇవ్వడం అయితే జరిగింది కాటన్ ఓన్లీ. అలాగనే ఇప్పుడు మన చిల్లికి డిమాండ్ రావాలంటే ఏం చేయాలంటే రెండు తెలుగు రాష్ట్రాలు only Andhra Pradesh, Telangana direct China market China గవర్నమెంట్తో మాట్లాడుకుంటే అసలు మధ్యలో ఎవరు ఉండరు కదా, డలార్ రోలు ఎవరు ఉండరు కాబట్టి డైరెక్ట్ మనమే కొనుగోలు చేసి వాళ్ళు చేస్తే మనకి డిమాండ్ వచ్చి. ఇది నా యొక్క సూచన సలహా నేనైతే చెప్పాను. మీకు కూడా ఎలాంటి సూచనలు సలహాలు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సో బాయ్, ధన్యవాదాలండి.